హాయ్ అండి, ఈరోజు వీడియోలో కుడుము బూరెలను ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేయాలో చూద్దాం. వీటినే పూర్ణం బూరెలు అని కూడా అంటారు. ఈ వీడియోలో నేను చెప్పినట్లు చేస్తే బూరెలు అనేవి పర్ఫెక్ట్గా గుండ్రంగా చాలా టేస్ట్గా వస్తాయి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. ముందుగా ఈ బూరెలను ప్రిపేర్ చేయడానికి ఒక గిన్నె తీసుకొని అందులో ఒక గ్లాస్ శనగపప్పు వేసుకొని ఈ శనగపప్పును 2-3 సార్లు పాటు బాగా వాష్ చేసుకొని 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. మనం ఏ గ్లాస్తో శనగపప్పును తీసుకుంటున్నామో అదే గ్లాస్తో ఒక కప్పు బియ్యం తీసుకొని 2-3 సార్లు పాటు బాగా వాష్ చేసుకొని బియ్యాన్ని కూడా 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. అలాగే వేరొక గిన్నెలో ఒక గ్లాస్ మినపగుళ్ళను తీసుకొని వీటిని కూడా 2-3 సార్లు పాటు బాగా వాష్ చేసుకుని ఒక 4 గంటల సేపు నానబెట్టుకోవాలి. 4 గంటలు నానబెట్టుకున్న తర్వాత మినపప్పు, బియ్యము, మినపగుళ్ళు బాగా నానిపోయి ఉంటాయండి. వీటిని మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ రుబ్బురోల్లో కానీ వేసుకొని బాగా మెత్తగా రుబ్బుకోవాలి. ముందు శనగపప్పును మిక్సీలో వేసి మెత్తగా చేసుకుని ఒక గిన్నెలో వేసుకోవాలి. తరువాత మినపగుళ్ళని కూడా మిక్సీలో వేసుకుని మెత్తగా రుబ్బుకోవాలి. మినపగుళ్ళని బియ్యాన్ని ఒకేసారి మిక్సీలో వేస్తే బియ్యం సరిగ్గా నలగకుండా బరకగా ఉండిపోతాయి. అందుకే ఈ రెండింటిని వేరువేరుగా మిక్సీలో వేసుకొని తర్వాత లాస్ట్లో కలుపుకోవాలి. ఇలా బియ్యం రుబ్బుని మినప రుబ్బుని ఒకే గిన్నెలో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెకి కానీ తపాలా కానీ తీసుకుని దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు పైన క్లాత్ వేసి కవర్ చేసుకోవాలి. కట్టుకున్న తర్వాత మనం మిక్సీలో వేసుకున్న శనగపప్పు రుబ్బులో కొద్దిగా సాల్ట్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండి రుబ్బుని తీసుకుని వీడియోలో చూపిస్తున్నట్టు క్లాత్ పైన వేసుకొని కుడుములా పెట్టుకోవాలి. ఇలా కుడుములా పెట్టుకున్న తర్వాత దీన్ని క్లాత్తో కానీ పైన ప్లేట్తో కానీ కవర్ చేసి స్టవ్ పైన కానీ పొయ్యి పైన కానీ పెట్టుకుని 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూసి కుడుము ఉడికిందో లేదో టెస్ట్ చేసుకోవాలి. కుడుము పైన టచ్ చేస్తే చేతికి అంటుకోకుండా ఉంటే కుడుము బాగా ఉడికిపోయినట్టే. ఇప్పుడు దీన్ని తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇలా మిగతా పిండిని కూడా కుడుములా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ కుడుము బాగా చల్లారిపోయిన తర్వాత చేత్తో ఉండలు లేకుండా మెత్తగా పిసుక్కోవాలి. ఉండల్లాగా ఉండిపోతే బూరి తినేటప్పుడు టేస్ట్గా ఉండదు. అందుకే చేత్తో గట్టిగా పిసుక్కుంటూ మెత్తని పొడిలా చేసుకోవాలి. ఇలా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకొని దీంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని దీంట్లో కొద్దిగా తురుముకుని కొబ్బరి వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ కొబ్బరి తురుము వేయడం వల్ల బూరి తినేటప్పుడు ఇంకా టేస్ట్గా ఉంటుంది. అందుకే కొద్దిగా కొబ్బరి తురుము వేసుకోవాలి. ఈ కొబ్బరి తురుము గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం కుడుముని పొడిలా చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి, దానిలో వేసుకుని బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు బూరెల పాకం కోసం ఒక గ్లాస్ శనగపప్పుకి ఒక గ్లాస్ పంచదార వేసుకోవాలి. మీరు ఒకటి గమనించారో లేదో, మనం ఇక్కడ కొలతలన్నీ ఒకే గ్లాస్తో తీసుకుంటున్నాము. అలా తీసుకుంటేనే బూరి గట్టిగా లేకుండా చాలా సాఫ్ట్గా వస్తుంది. కడాయిలో ఒక గ్లాస్ పంచదార వేసి దీంట్లో కొద్దిగా వాటర్ వేసి స్టవ్ మీద పంచదార కరిగేంత వరకు ఉంచాలి. మేము ఈ బూరెలను బెల్లంతో కాకుండా పంచదారతో చేస్తున్నాము. మీరు కావాలంటే బెల్లంతో అయినా చేసుకోవచ్చు. పంచదారకి బదులు ఒక గ్లాస్ బెల్లం తీసుకొని చేసుకోవచ్చు. బూరెలు చేయడానికి పాకంతో పని ఉండదండి, జస్ట్ పంచదార కరిగిపోతే సరిపోతుంది. పంచదార బాగా మరిగిపోయి లైట్ పాకం వస్తుంది కదా, అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ శనగపప్పు పొడిలో వేసుకుని బాగా కలుపుకోవాలి. దీని అంతటినీ ఒకసారి చేతితో గట్టిగా పిసుక్కుంటూ కలుపుకోవాలి. ఇలా కలిపితే బూరె అనేది రౌండ్గా నీట్గా వస్తుంది. పిండి కూడా చాలా సాఫ్ట్గా తయారవుతుంది. ఇప్పుడు దీనిలో 2 స్పూన్లు యాలకుల పొడి వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీన్ని చేతితో కొద్దిగా తీసుకుని చిన్న చిన్న బాల్స్లా మనకు నచ్చిన సైజులో చేసుకోవాలి. ఇలా పిండి అంతటిని చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా అన్నిటిని రౌండ్ బాల్స్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం మిక్సీ చేసుకున్న మినపగుళ్ళను అలాగే బియ్యం రుబ్బుని తీసుకొని బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత దీనిలో టీ గ్లాస్ పంచదార వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పంచదార వేయడం వల్ల బూరు పైన ఉండే లేయర్ అనేది చాలా టేస్ట్గా స్వీట్గా ఉంటుంది. అలాగే దీంట్లో లైట్గా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది ఆప్షనల్ అండి, మనకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అలా పంచదార సాల్ట్ వేసుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఉండాలి. ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఈ పిండి రుబ్బులో ముందుగా మనం తయారు చేసుకున్న బాల్స్ అన్నిటిని వేసి బాగా ముంచుకొని ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఈ కళాయిలో ఎక్కువ బూరెలు వేయకుండా కొద్ది కొద్దిగా బూరెలు వేసుకోవాలి. అలా చేస్తేనే ఒకటికొకటి అంటుకోకుండా బూరె అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. వేసుకున్న తర్వాత వీటిని అటు ఇటు తిప్పుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయించాలి. అలా చేస్తేనే బూరు లోపల వరకు ఫ్రై అవుతుంది. బూరు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. మిగతా వాటిని కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. చూసారు కదండి, బూరె అనేది ఎంత సాఫ్ట్గా రౌండ్గా ఉందో. ఈ విధంగా కొలతలతో చేస్తే బూరె అనేది చాలా సాఫ్ట్గా నీట్గా ఉంటుంది. తిన్నవాళ్ళు కూడా మిమ్మల్ని బాగా మెచ్చుకుంటారు. అంతేనండి, ఎంతో టేస్ట్గా సింపుల్గా ఇలా కుడుము బూరెలను ఈజీగా చేసేయచ్చు. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.